అంటే మీ వారు చాలా ఓపెన్ మైండెడ్, బ్రాడ్
చాలా బ్రాడ్ మైండెడ్ అండి, చాలా ఓపెన్ మైండెడ్. ఆయనకి ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే చాలా రెస్పెక్ట్. అంటే మామూలు చదువు అని ఉండి, చదువు అంటే తక్కువ అని కాదు, చదువుతో పాటు ఇవన్నీ చేసాము అనేసి వాళ్ళకి ఒక స్పెషల్ ఇది, మామ్ తెలుసా ఎంత చేసిందో తెలుసా అందరికీ చెప్తూ ఉంటారు. ఓ my wife my అంటే నేను చెప్తుంటే కొన్నిసార్లు అలా చెప్పకు, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకలాగా అనుకుంటారు, my wife my wife అనేస్తావా అని వెళ్ళి చెప్పొద్దు అని చెప్తూ ఉంటాను. Is like that అనమాట. ఆయన టేక్స్ ప్రైడ్ ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని అనుకుంటారు. ఆయన సినిమా లేకపోతే ఇదా అదా అలా అలా చూసే టైప్ కాదు. అంటే సంగీతం, ఒక సంగీతంకి ఎలాగా రెస్పెక్ట్ ఉందో, ఒక డాన్స్కి ఎలా రెస్పెక్ట్ ఉందో, సినిమా కూడా అలాగే. ఎందుకంటే ఇన్ని ఆర్ట్స్ అన్నీ కలిపి ఒక
ఫైనల్ షేప్,
ఫైనల్ షేప్, అది ఒక ఇల్యూజన్లోకి తీసుకెళ్తుంది. అది ఎక్కడ మనం చూడని ప్రపంచంలోకి తీసుకెళ్తుంది కాబట్టి కరెక్ట్.
ఫ్యాంటసీలోకి వెళ్తాం.
సో అందుకని ఆయనకి చాలా రెస్పెక్ట్ అదంటే. అంటే సినిమాలు మనం చూసినప్పుడు మామూలుగా చూసేసి వచ్చేస్తాం, కానీ that is the world, we're going to different world, imaginative world అది.
ఎగ్జాక్ట్లీ. మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ how could you come back? అసలు మళ్ళీ రావడం అన్నది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది?
అంటే నేను విజిటింగ్కి వచ్చినప్పుడు ఒక ఛానల్స్లో ఏదో 2-3 ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ క్లిప్పింగ్ చూసి సార్ కాల్ చేశారు. యూఎస్కి కాల్ చేసి ఆయన అడిగారు, చేస్తారా, కానీ ఇలా ఉంటుంది, ఇన్ని రోజులు ఉండాలి, మీరు వెళ్ళి రావడానికి కుదరకపోవచ్చు, మీ పిల్లలు మీరు చూసుకోగలరా, మీ పిల్లలు ఓకేనా, మీరు లేకుండా ఎలా మేనేజ్ చేస్తారు, మీరు వర్క్ చేస్తున్న, అప్పుడు నేను ఐటీలో కూడా వర్క్ చేసేదాన్ని, సో వర్క్ ఎలా చేస్తారు మీరు, మరి జాబ్ మానేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఓకేనా, అలా అన్నీ అడిగిన తర్వాత అవన్నీ ఓకే అని అనిన తర్వాత, సార్ ప్రొవైడెడ్ క్యారెక్టర్ చాలా బాగుంటే ఇవన్నీ ప్రాబ్లం లేదండి, ఇవి నేను మేనేజ్ చేస్తానని చెప్పడంతో ఆయన అప్పుడు ఒక 5 minutes చెప్పడం జరిగింది. ఆ 5 minutesలోనే చాలా ఇంప్రెసివ్గా ఉందండి. సో వెంటనే నేను ఆయనకి నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను అన్నాను. ఫోటో సెషన్స్ అన్నీ చేశారు అక్కడ. 2 హోల్ నైట్స్ లేచుండి, ఇక్కడ నైట్ టైంలో, అక్కడ డే టైం కదండి, అక్కడ ఫోటో సెషన్స్ అన్నీ చేసి మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫోటోలు తీశారు, ఆయనే తీశారు నాకు పేషెంట్స్ చూస్తూ మధ్యలో.
ఓ
Because మాకు ఇంకా నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టాను, ఆయన అక్కడికి హాస్పిటల్కి వచ్చే అన్నారు. సో అక్కడ మధ్యలో గ్యాప్లో తీస్తూ ఉన్నారు, పంపిస్తూ ఉన్నాం, ఆయన కరెక్షన్స్ చెప్తే మళ్ళీ తీసి అలా 2 days మొత్తం సెషన్ చేసిన తర్వాత and he said gain weight, ఒకటి ఫస్ట్ 5 kgs, తర్వాత ఒకటి 2 kgs, తర్వాత 2 kgs, తర్వాత 1 kg, అలా అలా స్లో స్లోగా గెయిన్ అవ్వమన్నారు. ఒక 3-6 వీక్స్లో అగ్రెసివ్గా తిని I had to gain weight 10 kgs అండి. సో అది కూడా అవునవును తగ్గుతారు.
అందరూ తగ్గుతారు.
అంటే he felt like నా ఫేస్ Feels better when there is కొంచెం వెయిట్ ఆన్ my face అని.
ఎగ్జాక్ట్లీ.
సో లేకపోతే ఇలా అంత అంటే మరీ స్కిన్నీగా ఉంటే ఇవన్నీ రింకల్స్ లాగా అలా అనిపిస్తాయని. So he wanted me to put on weight. So he was checking. తర్వాత ఎవ్రీ 5 కేజీస్ తర్వాత మళ్ళీ ఒక ఫోటో సెషన్ చేసి, ఓకే, ఇది ఇంకా సరిపోదు, ఇంకొక 2 కేజీస్, ఇంకొక 2 కేజీస్, తర్వాత ఇంకొక 1 కేజీ, అలా అని పెరుగుతూ ఉన్నాను. సో ఆయన చెప్పినట్టుగానే చేశాను ఎవ్రీథింగ్.
మీ హస్బెండ్ సపోర్ట్ చేయడం గొప్ప విషయం. మళ్ళీ ఎంట్రీ, మళ్ళీ రీ ఎంట్రీ కూడా.
అవునండి, అవునవును. అంటే మేము మాట్లాడుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది ఎందుకు అని అనలేదు, ఒక్కసారి కూడా అనలేదు.
ఎందుకు పిల్లలు వీళ్ళందరూ
ఏముంది, నువ్వు చేస్తావు కదా, నువ్వు చెయ్యి, మంచిగా వచ్చినప్పుడు చెయ్యి, మేమేం మేనేజ్ చేసుకుంటాం, ఏం పర్లేదు.
మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారా?
మా పిల్లలు అంటే నేను షూట్ స్టార్ట్ చేసినప్పుడు మా అమ్మాయి నైన్త్ గ్రేడ్ అనుకోండి, ఇప్పుడు 11th grade.
ఓ.
So అది అప్పుడు ninth grade. So 2 years back start చేసాము. అప్పుడు మా అబ్బాయి ఏమో సెవెంత్ గ్రేడ్, ఇప్పుడు నైన్త్ గ్రేడ్కి వచ్చాడు. సో అంటే పర్వాలేదండి వాళ్ళకి.
They can take care of them.
అంటే ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే కూడా నేను వర్క్ చేస్తూ ఉంటాను, మా సడన్లీ మీటింగ్లో ఉంటాను. వాళ్ళకి ఆకలేస్తే సడన్గా మీటింగ్ డ్రాప్ చేసి నేను ఏదో చేసే పొజిషన్లో ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ఇంట్లోంచే వర్క్ చేస్తాను, కానీ కొన్నిసార్లు వెంటనే కాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది, వెంటనే పెట్టలేకపోవచ్చు. సో అలాంటి టైంలో వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళు తీసుకుని వాళ్ళే ఫాస్ట్ ఫుడ్స్ చేసుకునేలాగా మైక్రోవేవ్లో ఎలా చేసుకోవచ్చు, గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవచ్చు అని స్మాల్ స్మాల్ ఫుడ్ వాళ్ళే చేసుకుంటారు. పాస్తా, మ్యాకరోనీ, చీజ్, నూడిల్స్, తర్వాత శాండ్విచ్లు, తర్వాత burger with veggie patty frozen.
అదే అక్కడ అమెరికాలో ఏంటి మీ రెగ్యులర్ ఫుడ్?
అంటే అది ఈజీ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి అవన్నీ చేసుకోగలరు.
అయిపోతుంది. ఇక్కడే మొదలెట్టారు అలాంటి తిండ్లన్నీ అక్కడే.
<laughs> అవును. సో అవన్నీ వాళ్ళు అంటే నేను వచ్చి ఏదైనా పెట్టే లోపల వాళ్ళు అవన్నీ చేసుకోగలరు. సో వాళ్ళు చేసుకొని తినడం వాళ్ళకి అలా అలా అంటే వాళ్ళకి మా మీద డిపెండెన్సీ లేకుండా, మా మీద పెద్ద డిపెండెన్సీ ఏంటంటే క్లాస్ తీసుకెళ్ళి రావడమే.
Very nice. ఓ.
తీసుకెళ్ళి డ్రాప్ చేసి తీసుకురావడమే ఎక్కువ ఎక్కువ పెద్ద డిపెండెన్సీ అది. అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఎలాగో అది మేము ఎనీ టైం, ఎనీ ఏజ్లో, ఏ స్టేజ్లో ఉన్నా మేము ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి.
కరెక్ట్. కరెక్ట్.
సో అది దానికి ఏజ్తో సంబంధం లేదు. సో అది వాళ్ళు రేపు కాలేజ్కి వెళ్ళిపోయినా మేము చేయాల్సి వస్తుంది.
అవును.
సో వాళ్ళు అన్నీ షేర్ చేసుకుని మేము చేయాల్సి వస్తుంది. సో అది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. సో ఏంటంటే వాళ్ళు చదువుకోగలరు వాళ్ళ ఓన్గా. సో ఇప్పుడు ఓన్లీ డ్రైవింగ్ అది కూడా మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు. మా అబ్బాయే ఇంకొక 2 ఇయర్స్ పడుతుంది.
అంటే నైన్త్ స్టాండర్డ్ ఇంకా.
ఇంకొక 2 ఇయర్స్ పడుతుంది.
Very nice. అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయ్యి మీకు రెగ్యులర్గా క్యారెక్టర్లు వచ్చేస్తే అప్పుడు ఏంటండి మీ ప్లానింగ్?
అంటే అండి నేను బ్యాలెన్స్ చేయగలను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఉండాలి కదా కంటిన్యూస్గా.
ఎందుకంటే ఉంటాను, ఉండగలను, ఉంటాను. అంటే కాకపోతే ఏంటంటే నేనేమనుకుంటున్నాను అంటే మరీ చిన్న చిన్న రోల్స్ కాకుండా కొంచెం సిగ్నిఫికెంట్‌గా కనిపించేటట్టు ఒక ఇంపాక్ట్‌ఫుల్‌గా ఉన్న రోల్సే తీసుకుందాం అనుకుంటున్నాను.
Significant roles.
Significant roles అనేవి ప్రతిసారి అంత బ్యాక్ టు బ్యాక్ అంత ఇదిగా వస్తాయని అది కూడా నేను చూస్తున్నట్టుగా ఇప్పుడు వస్తాయో లేదో తెలీదు నాకు. అంటే నేను క్రియేట్ చేయట్లేదు కాబట్టి, నేను రాయట్లేదు కాబట్టి వస్తే డిఫరెంట్. బట్ ఏంటంటే అంత బ్యాక్ టు బ్యాక్ అనేది వస్తాయో లేదో తెలీదు. సో, అందుకని గ్యాప్ వస్తుందని అనుకుంటున్నాను మధ్యలో. సో, వెళ్ళి బ్యాలెన్స్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. మేనేజ్ చేయొచ్చు. బ్యాలెన్స్ చేయొచ్చు అని.
ప్రస్తుతానికి అనుకుంటున్నారు అలాగే.
యాహ్!
అదే.
సో, అది కానీ అలా కాకుండా ఏమైనా ఉంటే అప్పుడు మేము have to take a decision అండి. వాళ్ళు రావడమా? మేము వెళ్ళడమా? ఏంటి? What is the thing?
America India రావడమా, ఇండియా అమెరికా వెళ్ళిపోవడమా?
<laughs> అవునవును. అప్పుడు డెసిషన్ ఉంటుంది. బట్ కాకపోతే I don't think that is a problem అండి. I think వాళ్ళు సపోర్టివ్‌గానే ఉంటారు ఎప్పటికీ. సో, I think balance చేయొచ్చు. తప్పకుండా చేయొచ్చు. మా పిల్లలు కూడా వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం వాడు కూడా డ్రైవ్ చేసేస్తే ఇంకా ఇంకా చాలా ఈజీ అయిపోతుంది.
డ్రైవింగ్ ఒకటే ప్రాబ్లం.
వాడు ఇప్పుడు ప్రస్తుతానికి వాడికి డ్రైవింగ్. మా అమ్మాయి దింపి తీసుకొస్తూ ఉంటుంది స్కూల్‌కు.
ఓ.
తను కూడా స్కూల్‌కెళ్తుంది.
అక్కడ కూడా లాంగ్ డిస్టెన్సెస్ ఉంటాయి కదా ఇన్ జనరల్గా?
ఆ!
ఎస్, I seen.
పర్వాలేదండి. అంటే కొంచెం మనం నడుచుకొని వెళ్ళేటట్టుగా ఉండవు.
ఉండవు.
హ్మ్.
ఎగ్జాక్ట్.
ఉండవు. సో, కానీ కార్‌లో ఎళ్ళాల్సొస్తుంది అన్ని చోట్లకి.
కరెక్ట్.
వాళ్ళు కావాల్సినవి ఏమైనా గ్రోసరీస్ వాళ్ళకి కావాల్సినవి ఏమైనా అయిపోతే వాళ్ళెళ్లి తెచ్చుకుంటారు కూడా.
ఓ, ఇంకే బాగా ట్రైనింగ్ ఇచ్చారు, ప్రాబ్లం ఏం లేదు.
ఆ! సో, ప్రాబ్లమ్ ఆ! బానే ఇండిపెండెంట్‌గానే ఫస్ట్ నుంచి చూసానండి. so హ్మ్.
Very nice, very nice.